హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పే వీడియో ఏంటంటే, నేను నిన్న స్కూల్ దగ్గరికి వెళ్ళానండి. వేరే మా పిల్లల పని మీద స్కూల్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ప్రిన్సిపల్ సార్ బయటకు వచ్చి, ఏంటమ్మా నువ్వు క్లాస్లోకి వెళ్ళకుండా బయటకు వచ్చావు అని అడిగారు. సార్ నేను చదువుకుంటానికి కాదండి వచ్చాను అని చెప్పాను. మరి ఎందుకు వచ్చావమ్మా, చదువుకోవడానికి కాకపోతే ఎందుకు వచ్చావు అని అడిగారు. అడిగితే టీచర్ అంటే టీచర్గా ఏమన్నా చెప్పడానికి జాయిన్ అవ్వడానికి అంటే ఖాళీ ఉందా లేదా అడగడానికి వచ్చావా అని అడిగారు. అడిగితే అట్లా కూడా కాదండి, నేను పేరెంట్ని అని చెప్పా. నువ్వు పేరెంట్వా? నువ్వు పేరెంట్లా లేవమ్మా, పెళ్ళి కాని అమ్మాయికి లాగానే ఉన్నావు, స్టూడెంట్లా ఉన్నావు అన్నారు. నిజంగా నేను అలా ఉన్నానా? నిజమైతే ఒక లైక్ ఇవ్వండి అందరూ. అయితే నేను ఎందుకు వెళ్ళానంటే అండి, నేను స్కూల్ దగ్గరికి మా పిల్లల్ని మూడు సంవత్సరాల కిందట ఒక వేరే స్కూల్లో వేసామండి. వేస్తే అప్పుడు నేను వాలంటీర్ జాబ్ చేస్తూ ఉండేదాన్ని. వేరే ఊర్లో ఉంటున్నాము. ఉంటా ఉండగా సరే ఇంకా నాకు వాలంటరీ పని ఉంది కదా, నాకు పిల్లల్ని జాయిన్ చేసి నర్సరీలో వేసాను ఇద్దరిని, ఇద్దరు నర్సరీ. అయితే ఇంకా అక్కడికి ఇక్కడికి నాకు కుదరట్లేదు. అంటే ఇంకా నేను ఫస్ట్ స్టార్టింగ్ ఇరవై తారీఖులో ఇరవై తారీఖులో వెళ్ళిపోయి మళ్ళీ పదిహేదో తారీఖు అట్లా వస్తూ ఉండేదాన్ని. అయితే వాళ్ళు కూడా ఫోన్లు చేసేవాళ్ళు, ఏంటి మేడం పిల్లలు స్కూల్కి రావట్లేదు ఏంది అని అడుగుతూ ఉండేవాళ్ళు. ఇట్లా నేను వాలంటీర్ మేడం అని చెప్పేదాన్ని. అయితే ఇంకా నా సరే అట్లాగూ పోతా ఒక నెలలో ఒక పది రోజులు వెళ్ళేవాళ్ళేమో స్కూల్కి. అట్లా ఉంటుండగా సరే నాకు అసలు నాకు కుదరట్లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇంకా సరే వద్దులే అని చెప్పేసి సాయంత్రం మానిపించేసి నేనైతే మా ఊరికి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి ఇంకా అక్కడే మామూలుగా అంగన్వాడికి పంపించుకునేదాన్ని ఇద్దరిని. సరే ఇంకా అక్కడ నర్సరీ క్లాస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంక మా ఊర్లోనే అక్కడికి, అంటే మా ఆయన నెల్లూరులో ఉంటాడు, మేము బాపట్ల. అయితే ఇంకా అక్కడికి ఇక్కడికి ఎందుకులే అని చెప్పి ఇంకా అక్కడే బాపట్లలోనే స్కూల్లో వేసేసాను. పాపను ఫస్ట్ క్లాసు, బాబుని ఎల్కేజీలో వేసాను. వేసిన తర్వాత ఇంకా వాళ్ళైతే పాప పేరు బాబు పేరు పలానా ఊర్లో ఉంది, వాళ్ళు డ్రాప్ అవుట్ పెట్టాలి, పెట్టకపోతే మేము ఆన్లైన్ చేయడానికి కుదరదు అని మాత్రం ఏం మాకు చెప్పలేదు. సంవత్సరం ఇంకా చదువుకుంటున్నారు, అంతా బాగానే ఉంది, అక్కడ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ నా ఇక్కడ మా వాలంటరీ పని అయిపోయింది కదా, వాలంటరీకి ఇంకేం మేము రిజైన్ చేసేసాము. రిజైన్ చేసేసిన తర్వాత ఇంకా ఆయన ఇక్కడికే వచ్చేసి నెల్లూరులోనే వచ్చి ఇక్కడే జాయిన్ చేసుకుందామని జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత నా వీళ్ళు జాయిన్ చేసి బుక్స్ తీసుకుని యూనిఫామ్ తీసుకుని సగం ఫీజు కట్టేసిన తర్వాత పిల్లల పేర్లు డ్రాప్ అవుట్ రావట్లేదు, డ్రాప్ అవుట్ చేయాలి, మేము ఆన్లైన్ చేయాలి, ఆన్లైన్ చేయకపోతే ఏమి డబ్బులు పడవు అని చెప్తున్నారు. సరే ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి, సార్ మా పిల్లలు ఏం చదువుకోలేదు కదా, డ్రాప్ అవుట్ పెట్టండి అని ఎంత బ్రతిమలాడినా సరే మేము మాత్రం డ్రాప్ అవుట్ పెట్టాం, సగం డబ్బులైనా కట్టాల్సిందే అని మాత్రం వాళ్ళు అడ్డం తిరుగుతున్నారు. నర్సరీ అయితే వచ్చినా రాకపోయినా, నర్సరీ పిల్లలంటే సరిగ్గా స్కూల్కి రారు, వాళ్ళు వచ్చినా రాకపోయినా డబ్బులు కట్టాల్సిందే, అందుకు ఇష్టమే కదా మీరు జాయిన్ చేసుకున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. సార్ మా పిల్లలు రాలేదు అంటే మీరు రానప్పుడు మాకు చెప్పాలి, చెప్పకుండా మీరు ఎందుకు మానిపించుకున్నారు అని మాట్లాడుతున్నారు. సార్ మాకు తెలియదు సార్, మాకు ఫస్ట్ సంవత్సరం కదా మాకు తెలియదు అంటే దానికి మాది రీజన్ కాదు, మేము జీతాలు ఇవ్వద్దా, అది ఇది, మీ పిల్లలు వచ్చినా రాకపోయినా మేము జీతాలు ఇవ్వాల్సిందే స్కూల్కి, మాకు మాత్రం డబ్బులు కట్టాల్సిందే. ఇప్పుడు మా పిల్లలకి డెబ్బై వేలు అండి ఇక్కడ, మళ్ళీ అక్కడ చెరొక పన్నెండు వేలు అట్లా కట్టమంటున్నారు. ఎంత అవుతుంది చూడండి, లక్ష రూపాయలు అయిపోతుంది. ఇంకా సార్ ఇంత అయితే మా వల్ల మేము కట్టలేము సార్, ఇంత అవుతుంది అమౌంట్ లక్ష రూపాయల వరకు అయిపోతుందంటే ఎంఈఓతో కూడా చెప్పించాము. అయినా సరే అసలు ఆ సార్ మాత్రం అసలు వింటలేదు. ఎంఈఓతో చెప్పించాము, రాజకీయ నాయకులతో చెప్పించాము, అసలు ఏం చెప్పించినా అసలు ఏం ప్రతిఫలం అనేది లేదు. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఏంటంటే అండి, మనం కానీ ఒకవేళ వీళ్ళు ఆన్లైన్ ఏంటంటే నర్సరీ నుంచి ఆన్లైన్ అంట, మళ్ళీ అంటారు you first class వాళ్ళకంట డబ్బులు పడవంట. మరి గవర్నమెంట్ స్కూల్ ఏం ఆన్లైన్లో ఉన్నాయండి, వాళ్ళకి పడతలేదా నేను? అయితే వీళ్ళు వీళ్ళు ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఆన్లైన్లో ఇప్పుడు ఒకవేళ ఏమన్నా ఎవరైనా ఫీజులు కట్టకుండా ఎగ్గొడితే వాళ్ళని ఏమైనా కట్టించడం కోసం ఇలా ఆన్లైన్ సిస్టమ్ అనేది వీళ్ళు తీసుకొచ్చి ప్రైవేట్ స్కూల్ వాళ్ళు పేరెంట్స్ పిండుకు తింటున్నారండి. అసలు మామూలు కాదు. నా అదేమంటే నర్సరీ క్లాస్ కాదా, మేము వాళ్ళకి టీచర్లకి ఇవ్వద్దా అని మాట్లాడుతున్నారు. ఎంత బ్రతిమలాడుతున్నా సరే మా పిల్లలు చదువుకోలేదు సార్, అయినా సరే మేము ఎట్లా కట్టాం, వాళ్ళు చదువుకుని ఏమన్నా ఉంటే మేము సంతోషంగా కడతాము, వాళ్ళు ఏం చదువుకోక మేము ఎట్లా కట్టాలంటే ఆయనేమో నేను డ్రాప్ అవుట్ పెట్టాను అంటారు. ఇక్కడ జాయిన్ చేసే స్కూల్ ఆయనేమో ఆన్లైన్ చేయాలి డ్రాప్ అవుట్ చేయండి అంటున్నారు. ఇక్కడ స్కూల్ ప్రస్తుతానికి ఉన్న స్కూలు మా సారేమో. ఇంకా అసలు మా పరిస్థితి మాత్రం నిజంగా అబ్బా ఎంత నా ప్రతిరోజు దాని గురించి ఆ టీచర్ రోజు ఫోన్ చేయడం, మేడం డ్రాప్ అవుట్ పెట్టించారా, డ్రాప్ అవుట్ పెట్టించారా అని. ఆఖరికి ఇది ఎట్లా పోద్దో. వీళ్ళు ఏంటంటే ఫీజుల కోసం కేవలం ఈ ఆన్లైన్లో ఇవన్నీ ఫీజుల కోసమే, వేరే మనకి ఏం ఉపయోగపడేది ఏం లేదు దీంట్లో. ఇంక నా ఇలాంటి సమస్యలు చాలామంది పేరెంట్స్ అయితే ఎదుర్కొంటున్నారండి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. Thank you. Bye bye.